గాక. అయితే అక్కడికి వెళ్తున్నప్పుడు దేవుని బిడ్డ చెప్పినప్పుడు నేను మళ్ళీ వాళ్ళకు ఒక 400 బిల్లు చేసుకున్నాను. ఎందుకు చేసుకున్నా అంటే నాకు సంతోషం అనిపించింది. అంతటి వారు మళ్ళీ నాకు వాళ్ళు టీ తెప్పించి ఇచ్చి, టీ తాగిన తర్వాత ఇంకా మంచిగా, అమ్మ చాలా thanks, మా షాప్ మంచిగా జరగాలని ప్రార్థన చేసి వెళ్ళిపోంటున్నారు. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నువ్వు పొందుకున్న మేలులు ఇతరులకు పంచుకోవాలి. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. దేవుడు ఆశ్చర్యకరుడై ఉంటున్నాడు. ఏమైనాడు ఆయన? నువ్వు సువార్త చెప్పే కొద్దీ నువ్వు సువర్ణంగా మారిపోతావు. సువార్త చెప్పే కొద్దీ నువ్వు సేవకురాలుగా నీ యొక్క నీ దేహం అంతా దేవాలయంగా మారిపోతాది దేవునికి. అయితే దేవుడు చెప్తున్నాడు, నీ చంద్రుడు క్షీణించాడంట, ఎన్నడూ తక్కువ కాడిక, ఎప్పుడు నీకు నిత్యమైన మహిమతో ఉండబోతున్నావు. నీ దుఃఖ దినములు సమాప్తమైనాయంట. ఈరోజు ఏమేమి దుఃఖ దినాలు మోసుకొని వచ్చినారో, ఏమేమి ఎంతెంత దుఃఖం ఉందో మీ మీద, దేవుని బిడ్డ, మీ దుఃఖం అంతా దేవుడు క్లోజ్ చేసేస్తున్నాడు. హల్లెలూయా. నా దుఃఖం అంతా వెళ్ళిపోయిందని చెప్పు. సెకండ్ తీసుకున్నాను, నా దుఃఖం అంతా వెళ్ళిపోయింది, నా దుఃఖం.